Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కొంతమందికి పాలు ఎక్కువగా తీసుకోవాలని మనకి నార్మల్గా డాక్టర్ గారు చెప్తానే ఉంటారు. పాలు, పెరుగు ఇలాంటివి మనకి ఎక్కువగా తీసుకోవాలి, ఫుడ్ కడుపులో బేబీకి చాలా హెల్దీ అనేసి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువగా తీసుకోమని చెప్తారు. కొంతమంది ఏంటంటే పాలు కానీ పెరుగు కానీ మజ్జిగ కానీ అస్సలు వాటి స్మెల్ కూడా పడదు. సో అలాంటి వాళ్ళు ఆ పాలని మనం ఎలాగా తీసుకోవాలి, మనం తీసుకున్న ఫుడ్ పరంగా ఎంత మనము కాల్షియం ఇవన్నీ ట్యాబ్లెట్స్ వాడినా కానీ ఫుడ్ పరంగా కూడా మనం ఎక్కువగా తీసుకోవాలి. సో దాని ద్వారానే బేబీ హెల్తీగా తయారవుతుంది. సో పాలు తీసుకోవడానికి మీకు ఇబ్బందిగా ఉంది అని అన్నప్పుడు మీరు ఆ ప్లేస్లో ఎగ్స్ తీసుకోవచ్చు, లేకపోతే పన్నీర్ ఇవన్నీ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కాకుండా జస్ట్ పాలని మీరు ఎలా తీసుకోవాలి, పాలని పాల స్మెల్ కానీ పాలు నచ్చవు కానీ పాలు తీసుకోవాలి. సో అలాంటప్పుడు మీరు డాక్టర్ విజిట్కి వెళ్తారు కదా ప్రెగ్నెన్సీలో, మనకి మంత్లీ మంత్లీ చెకప్స్ ఉంటాయి. అప్పుడు మీరు వెళ్ళినప్పుడు మీ డాక్టర్కి మీరు చెప్పండి, మీరు పాలు తాగమని వాళ్ళు చెప్పినప్పుడు ఆ మేము తాగిస్తున్నామని మీరు చెప్పేసి తాగకుండా అలా అయితే ఉండద్దు. ఎందుకంటే డాక్టర్కి ఏం కాదు, జస్ట్ సజెషన్ ఇస్తారు. తాకపోతే దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ మనకు రావంతే, నష్టపోయేది మనమే, వాళ్ళకేమీ కాదు. అది ఎలా తాగాలి అని అన్నప్పుడు జస్ట్ మీరు డాక్టర్ని అడగండి, అడ్వైజ్ డాక్టర్ని అడగచ్చు. కాకపోతే కొంతమంది అడగరు, ఏం పర్వాలేదులో వాళ్ళు చెప్తారు, నేను విన్నాను, నాకు ఇష్టం లేదు, నేను తాగను అన్నట్టుగా ఉంటారు. అలా కాకుండా మీరు డాక్టర్కి చెప్పండి, నాకు ఇలాగ పాలు స్మెల్ పడట్లేదండి, నాకు పాలు తాగాలని ఉన్నది బేబీ కోసం, బట్ నాకు స్మెల్ పడట్లేదు అని చెప్పినప్పుడు వాళ్ళకి ప్రోటీన్ పౌడర్స్ కొన్ని చెప్తారన్నమాట. కొన్ని పౌడర్స్ మనకి ప్రిస్క్రిప్షన్ రాస్తారు కదా, ట్యాబ్లెట్స్ ఇవన్నీ, వాటిలో మనకి ఆ ప్రోటీన్ పౌడర్ అలాంటివి రాస్తారు. సో అవేంటంటే ఆ ప్రోటీన్ పౌడర్స్ కలుపుకున్నప్పుడు మనం పాలు తాగేటప్పుడు అవి కలుపుకుంటే ఏంటంటే కొంతమంది తాగేస్తారు, ఆ స్మెల్ తెలియదు వాళ్ళకి, ఆ ఫ్లేవర్స్ కూడా ఉంటాయి అందులో. నార్మల్గా ఇప్పుడు మదర్ హార్లిక్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిలో ఇప్పుడు చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది, వెనిలా ఫ్లేవర్ ఉంటుంది, ఇంకా ఇంకా ఏదో స్ట్రాబెర్రీ అలాగా సమ్ ఉంటాయి. నేనైతే నా ప్రెగ్నెన్సీలో వెనిలా తాగాను, ఒకసారి చాక్లెట్ తాగాను. ఇంకా అలాగా అది మనకి ఇష్టం లేదు అన్నప్పుడు దాన్ని మనం ఎలాగా తీసుకోవచ్చు అనేది మనకి డాక్టర్ చెప్తారు. ఇవైనా మనకి బయట రాస్తే ఈ ఉమెన్స్ హార్లిక్స్ అదైనా తీసుకోవచ్చు, లేదంటే డాక్టరే రాస్తారు మనకి. మనం కొంచెం అంతగా హెల్తీగా కూడా లేము, మన ప్రెగ్నెన్సీ కూడా కొంచెం వీక్గా ఉంది అని అనిపించినప్పుడు ఇలాగ ఈ ఫుడ్ ఇది తినలేకపోతున్నాము, పాలు తాగలేకపోతున్నాము అన్నప్పుడు మనకు కొన్ని ప్రోటీన్ పౌడర్స్ ఇస్తారు. అవి నట్స్ పౌడర్ కూడా ఉంటుంది, అవి వేసుకొని పాలు తాగటం ద్వారా మనము పాలు మనకు తెలియకుండానే మనం తాగేస్తాము. ఆ న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ మనకి మన కడుపులో ఉన్న బేబీకి వచ్చేస్తాయి. సో అందుకనేసి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. వాళ్ళు చెప్పారు కదా నేను ఓకే నేను తాగను, నాకు ఇష్టం లేదు అలా అనకుండా, ఎందుకంటే రేపు బేబీ పుట్టేటప్పుడు కానీ లేకపోతే డెలివరీ అప్పుడు కానీ చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు మోసిన బేబీ ఇప్పుడు వీక్గా ఉంది, లేకపోతే బాక్స్లో పెట్టారు ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు మనం చాలా టెన్షన్ పడతాం, చాలా బాధపడతాము. ఆ హ్యాపీనెస్ అనేది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటుంది. అందుకనేసి ఏది చిన్న విషయమే కన్నా వదిలిపె వదిలిపెట్టకుండా డాక్టర్కి చెప్పండి. మంచి మంచి ప్రోటీన్ పౌడర్స్ అవి ఉంటాయి, వాటిని తీసుకొని చక్కగా పాలు తాగేయచ్చు. And thank you for watching. And video నచ్చితే please like and subscribe to my channel.